Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు మనం sambar rice ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. మనకి వంట చేయడానికి బద్ధకంగా అనిపించిన, టైం లేకపోయినా త్వరగా క్విక్ అండ్ ఈజీగా అయిపోయే sambar rice టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనకి తిరుపతిలో కూడా ప్రసాదం కింద పెడతారు. చాలామందికి ఫేవరెట్ అనే చెప్పచ్చు ఈ sambar rice. ఫస్ట్ దానికోసం మనం కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. క్వాంటిటీ ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసేసుకున్నాము. మనం రైస్ వన్ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి దానికి టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాము. కందిపప్పు హాఫ్ గ్లాస్ తీసుకున్నాం, దానికి ఇంకో గ్లాస్ తీసుకున్నాం. మొత్తం త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. కుక్కర్ పెట్టేసుకుందాం. త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుందాము. అంతలోపు ఇది స్టవ్ మీద పెట్టుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేద్దామో చూద్దాం. దీనికోసం బాండి పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే ఆవాలు వేసుకోవాలి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం వెజిటేబుల్స్ తీసుకోవాలండి. నేనైతే సొరకాయ, టమాటో, ఉల్లిపాయ, చిలకడ దుంప, క్యారెట్, ఇంకా వంకాయ, బంగాళదుంప కూడా తీసుకున్నాను. మన ఇష్టం, ఏం కావాలైతే తీసుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుందాము. నెక్స్ట్ ముక్కలన్నీ కూడా వేసేసుకుందాము. సగం మగ్గిన తర్వాత వేసుకుందామండి. వంకాయ, బంగాళదుంప ఇవి వాటర్లో పోసుకున్నాను. ముక్కలన్నీ కూడా బాగా మగ్గాలండి. ముక్కలన్నీ మగ్గిపోవడానికి సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. వేగుతున్నాయి కదా ముక్కలన్నీ. ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు చింతపండు గుజ్జు తీసుకుని వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇందాక వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక టూ స్పూన్ సాంబార్ పొడి వేసుకుందాం. మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం టమాటో కూడా వేసేసుకుందామండి. మనం ఇందాకే టమాటో వేసుకుంటే మొత్తం పేస్ట్ అయిపోతుంది, బాగా మగ్గిపోతుంది. ఇందులోనే కొంచెం వాటర్ పోసుకుందాము. ఇందులోనే మనం బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మరగనిద్దాం మొత్తం. మనకి ముక్కలన్నీ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గిపోవాలండి. అప్పుడు మనం రైస్ వేసుకోవచ్చు.
ముక్కలన్నీ కూడా మనకి ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ వేసేసుకుందాము. మిక్స్ చేసుకుందాము. ఇంకొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుని ఇది ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలండి. మనకి కన్సి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మనకి తినేటప్పటికి పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుందాము. అంతే అండి, sambar rice రెడీ అయిపోయింది. ఇంతే అండి, క్విక్ అండ్ ఈజీగా అయిపోయే tasty tasty sambar rice ready అయిపోయింది. దీంట్లోకి మనం వడియాలు ఇంకా గుమ్మడి వడియాలు ఇవి కూడా వేసుకుని నంచుకుంటూ తింటే సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.